హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Toyota Innova Crysta అయితే తీసుకురావడం జరిగింది. Two point eight Z top end variant అండి, ఆటోమేటిక్ కార్ అండి. యూపీ కారు ఢిల్లీలో ఉంది, రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్లు అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ అయితే మంచి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో కూడా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉందండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేడు మోడల్ అండి. రెండు వేల ముప్పై రెండు దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి, షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి, అలాగే ఆటోమేటిక్ కార్ అండి. ఈ కారుకి యూపీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్, ఇక్కడ ఫస్ట్ ఓనర్ ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తానండి, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. అలాగే సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. ఇక టైర్స్ చూసుకున్నట్లయితే నాలుగు టైర్స్ కూడా డెబ్బై శాతం అయితే ఉన్నాయండి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే వందకు వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. ఇక మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే వన్ లీటర్ డీజిల్కి హైవే మీద పన్నెండు మైలేజ్ అయితే వచ్చింది. A C working, rear A C vents working, music system కూడా వర్కింగ్లో అయితే ఉందండి. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. అలాగే voice command controls, Bluetooth controls, cruise controls కూడా ఉన్నాయి ఈ కారు టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి. అలాగే నాలుగు నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయండి. సెంట్రల్ లాకింగ్ ఉంది. Smart sensor keys, two keys అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా ఈ కారులో ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంటుందండి. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఈ కారులో అయితే ఉన్నాయండి. అలాగే seat covers six plus one seven seater car, వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే బ్రౌన్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కారు, వందకు వంద శాతం. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే మాత్రం టచ్ అప్లు అనేది కామన్, ఎందుకంటే ఇది సెకండ్ హ్యాండ్ కారు కాబట్టి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. రైట్ సైడ్లో, లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటి నాలుగు, రైట్ రైట్లో ఉన్నటువంటి నాలుగు, ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, అలాగే డోర్స్కి వచ్చేటటువంటి పేస్టింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. రూఫ్ కూడా ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీకి కూడా ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. మన దగ్గర ఇరవై ఇన్నోవా క్రిస్టాల్ దాకా అయితే ఉన్నాయి. మీరు డైరెక్ట్గా వస్తా అంటే ఢిల్లీ వచ్చి వచ్చే వాళ్ళైతే ఫోన్ చేయకుండా ఫోన్ చేసి వస్తానా అని చెప్పి వచ్చేయండి. ఇక డీటెయిల్స్ అడగండి. మీకు ఇది కాకపోయినా వేరే కార్లు అయినా ఇప్పిస్తాను. చాలా ఉన్నాయి ఇన్నోవా క్రిస్టాలు, మంచి బడ్జెట్లో అయితే ఇప్పించడం అయితే జరిగింది. ఈ కారు చూసుకున్నట్లయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే పద్నాలుగు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఒకసారి కారు మొత్తం అయితే సింపుల్గా చూపిస్తున్నాను, చూడొచ్చండి. Toyota Innova Crysta top end variant అండి, టాప్ ఎండ్ వేరియంట్ అండి. Two point eight Z automatic car. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. నైంటీ పర్సెంట్ హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి, ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ కానీ గ్రిల్ కానీ ఫాగ్ ల్యాంప్స్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. టైర్స్ చూడొచ్చండి, ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా నీట్గా ఉంది. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే కామన్ అండి. డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి, ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క right side left side look అండి. వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్పాయిలర్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క బ్యాక్ సైడ్లో రెండు టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. టూ పాయింట్ ఎయిట్ జెడ్ అండి. రూఫ్ చూడొచ్చు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్ సైడ్ కూడా దగ్గరగా చూపిస్తున్నాను. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్గా అయితే ఉంటాయండి. సెకండ్ హ్యాండ్ కారు కాబట్టి లాంగ్ లుక్లో కారు రాదు. చూడొచ్చు రైట్ సైడ్ లుక్. వెన ఫ్రంట్ టైర్ డెబ్బై శాతం ఉంది. ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డ్రైవర్ సైడ్ ఓపెన్ చేసినట్లయితే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. డోర్ పేస్టింగ్ చూడొచ్చు. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సీట్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుందండి. ఒకసారి చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే చూసుకున్నట్లయితే steering mounted steering mounted audio controls steering mounted audio controls అయితే ఉన్నాయండి. అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్, అలాగే క్రూజ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ పరంగా ఎయిర్ బ్యాగ్స్, అలాగే ఏబిఎస్ అయితే ఉంది. Reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. స్క్రీన్ ఉంది, నావిగేషన్ అయితే ఉంది. Automatic climate control A C, automatic car అండి. చూడొచ్చు, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా అయితే గేర్ షిఫ్టింగ్లో అయితే నాయిస్ అయితే రావట్లేదండి. చూడొచ్చు. అలాగే రివర్స్ వీవింగ్ కెమెరా కూడా చాలా చక్కగా కనపడుతుంది. అలాగే మళ్ళీ పార్కింగ్లో అయితే పెడతాం అయితే జరిగింది. అలాగే ఒకసారి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా చూడొచ్చండి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. రియర్ ఏసీ వెంట్స్ వర్కింగ్లో అయితే ఉన్నాయి. థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ ఎనభై శాతం అయితే ఉన్నాయి. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. డిక్కీ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుందండి. చూడొచ్చు, డిక్కీ స్పేస్ స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ లైనింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డిక్కీ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. స్టెప్నీ టైర్ వందకు వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే ఇంజన్ చూపిస్తున్నానండి, ఒకసారి చూడొచ్చు.
ఎక్కడ బాడీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది, చూడొచ్చు. మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇంజన్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా నాయిస్ అయితే ఉందండి. ఎక్కడ ఇంజన్ ఆయిల్ లీకులు, ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది, అలాగే ఏబిఎస్ అయితే ఉంది. బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చు, ఇంజన్ నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. రెండు వేల పదిహేడు car, Toyota Innova Crysta two point eight Z variant అండి. డెబ్బై వేలు తిరిగింది, ఫస్ట్ ఓనరు, ఇన్సూరెన్స్ ఉంది, రెండు తాళాలు ఉన్నాయి. పద్నాలుగు లక్షల యాభై వేల రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.